నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎవరైనా లంచం తీసుకుంటే భద్రకాళిగా మారిపోతుంది. ఆదివారం రోజున కూలీ పని చేస్తుంది. కరోనా సమయంలో ఈవిడ గారు very famous. Mahabubabad sub registrar Taslima Mohammed ఏసీబీకి trap అయ్యారు. జిల్లాలో సబ్ రిజిస్టర్గా విధుల్లో చేరిన నాటి నుండి లంచాలు తీసుకుంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. తాజాగా ఓ వ్యక్తి నుండి నగదు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. ప్రస్తుతం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ వాళ్ళు తనిఖీలు చేశారు. దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన గొండగాని హరీష్ 1 ఎకరం 28 గుంటలు కొనుగోలు చేశారు. రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి మార్చి మొదటి వారంలో వచ్చారు. రిజిస్ట్రేషన్ చేసేందుకు సబ్ రిజిస్టర్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి వెంకట్ను కలిసి నగదును ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో హరీష్ లంచం ఇవ్వడం ఇష్టం లేక వరంగల్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ క్రమంలోనే శుక్రవారం సాయంత్రం హరీష్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో వెంకట్కు 19,500 డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్టు వరంగల్ ఏసీబీ డీఎస్పీ తెలిపారు. అంతేకాకుండా 1,72,000కు సరైన లెక్కలు లేనందున వాటిని కూడా సీజ్ చేసినట్లు తెలిపారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. దాట్ల గ్రామానికి చెందిన గుండగాని హరీష్ అనే వ్యక్తి ఎకరా 28 గుంటలు దంతాలపల్లి గ్రామంలో కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కొరకు మయాబాద్ ఆఫీస్కి, ఎస్ఆర్ఓ ఆఫీస్కి మార్చి మొదటి వారంలో రాగా ఇక్కడ పరిస్థితి ఆయనకు అర్థమైంది ఏంటి అని అంటే, గవర్నమెంట్ ల్యాండ్కి స్క్వేర్ యార్డ్కి 108 రూపాయలు అట్లా ఉంది.
పైకన్
ఎస్ఆర్ఓ గారికి 200 రూపీస్ చొప్పున ఇస్తేనే ఆ స్లాట్ బుక్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ అవుద్ది అని చెప్పి ఆఫీస్లో తెలియజేయడం జరిగింది.
రాదన్న కొంచెం చేయి కింద పెట్టవా? కొద్దిగా బిగ్ టీవీ పైకన్.
సో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. మొన్నటి రోజు వచ్చి మళ్ళీ అడిగాడు. ఎస్ఆర్ఓ తస్లీం మహమ్మద్ గారిని వచ్చి కలిస్తే ఆమె వెంకటి అని అవుట్సోర్సింగ్ వ్యక్తి ఉన్నాడు, అతను వివరంగా మీకు ఏ విధంగా ఇవ్వాలి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అని చెప్పి చెప్పింది.
ఏ అన్న బిగ్ టీవీ పైకన్.
అతను డీటెయిల్గా ఎంత చాలన్ అవుతుంది, ఎక్స్ట్రా ఎంత అవుతుంది పర్ యార్డ్కి అనేది చెప్పింది. అది ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడంతో ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసినటువంటి 128 యార్డ్స్కి 150 చొప్పున 19,200 రూపాయలు ఇస్తుండగా మేము రిటర్నెడ్గా పట్టుకోవడం జరిగింది.
కొంచెం పైకన్ మై.
ఈ తస్లీమా మహమ్మద్ మరియు అలేటి వెంకటేష్ గారిని అరెస్ట్ చేస్తున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము.
అదనంగా ఏమైనా డబ్బులు?
అలాగే అతని హరీష్ గారు ఇచ్చిన డబ్బులు అవుట్సోర్సింగ్ పర్సన్ అయినటువంటి వెంకటేష్ గారి దగ్గర దొరికినాయి. ఆ అమౌంట్తో పాటు దాదాపు 1,72,000 రూపాయలు ఒక 20 వ్యాట్స్ కూడా దొరికినాయి. అవి కూడా అన్అకౌంటెడ్ మనీ. ఈరోజు కలెక్షన్ అన్నమాట. అది అన్అకౌంటెడ్ అమౌంట్ దొరికింది. దాని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తారో ఇంకా రాసుకోలేదు, మేము నోట్.
ఎవరు?